మన వైపు పెట్టుకొని బ్యాక్ పార్ట్ తీసుకొని ఇలా నీట్గా క్రాస్గా వచ్చిందా లేదా చూసుకొని క్రాస్గా వేసుకోవాలి. ఇది ఇక్కడ బ్యాక్ పార్ట్లో వచ్చి రెండు ఇంచులు లోపలికి ఫోల్డింగ్ చేయాలి. మనకి బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో అలా చుట్టూ మార్కింగ్ వేసుకోవాలి. అర్థమైంది కదా? చుట్టూ మనకి బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో అలా కరెక్ట్గా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ చేసిన తర్వాత తీసేసే ముందు వచ్చేసి ఇక్కడ మనకి టూ ఇంచెస్ ఖర్చులకి ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ ఒకసారి రన్నర్తో ఇట్లా గట్టిగా అన్నామంటే మనకి కింద ముద్ర పడిపోయింది కదా, ఇక్కడ లైన్ డ్రా చేసుకోవడానికి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం చంకకి రౌండ్ తీసి ఇక్కడ బాక్స్ లాగా డ్రా చేసాం కదా, ఇక్కడ కూడా ఇట్లా రన్నర్తో అనుకుంటే మనకి అక్కడ రౌండ్ చంక లోతు తీసేయడానికి మనకి నీట్గా వస్తుంది అక్కడ కట్ చేసేటప్పుడు. చూసారు కదా, ఇప్పుడు ఈ విధంగా అనుకుని దీన్ని తీసేసి చూసారా, ఈ విధంగా మార్కింగ్ పడుతుంది. ఇప్పుడు దీన్ని స్ట్రైట్ గా లైన్ కొట్టేసుకుంటే సరిపోయింది. ఇక్కడ వచ్చేసి బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇది ముందు మార్కింగ్ రౌండ్, ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ కిందకి మార్కింగ్ వేసుకోవాలి. ఇలా ఒక హాఫ్ ఇంచ్ కిందకి మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మన హాఫ్ ఇంచ్ స్ట్రైట్ గా షోల్డర్ దగ్గర మార్కింగ్ ఇందాక ఖర్చులు తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా మార్కింగ్ వేసుకొని ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని ఉక్సులు పట్టి వైపు ఉక్సులు పట్టి వైపు తీసుకోవాలి. ఈ ఉక్సులు పట్టి వైపు ఈ షోల్డర్ జాయింట్ ఉంది కదా, అక్కడికి నీట్గా ఇక్కడ ఈ గీత దగ్గర పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని పట్టి అంటే ఈ ఫ్రంట్ నెక్ కరెక్ట్గా పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా కరెక్ట్గా పెట్టుకొని మార్కింగ్ వేసుకోవాలి. ఇది ఫ్రంట్ నెక్. ఈ ఫ్రంట్ నెక్ కరెక్ట్గా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఒక పావించి పైకి మార్కింగ్ వేసుకోవాలి. ఈ పావించి పైకి మార్కింగ్ వేసుకొని మనం కట్ చేసుకున్నాము అంటే మనకి స్టిచ్చింగ్ చేసేటప్పటికి కరెక్ట్ మెజర్మెంట్ ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలా వచ్చేసింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు మార్కింగ్ వేయాలంటే ఇక్కడ షోల్డర్ ఉంది కదా, దీన్ని మధ్యలోకి ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని ఇలా పట్టుకోవాలి. సాగదీయకుండా నీట్గా పట్టుకోవాలి. ఇక్కడ షోల్డర్ కుట్టు ఇక్కడ గీత గీసాం కదా, ఇక్కడ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఇలా పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ షోల్డర్ ఈ ఫ్రంట్ ఫ్రంట్ లో మెయిన్ డాట్ ఫ్రంట్ పొడవు మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ పొడవు మార్కింగ్ ఇక్కడికి వచ్చింది. ఖర్చుల కోసం కింద ఒక హాఫ్ ఇంచ్ కిందకి మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు మనం కిందకి మార్కింగ్ వేసుకుంటే మనకి ఇక్కడికి వచ్చింది. ఇలా ఒక లైన్ గీసుకోవాలి. ఇక్కడ వేసి ఇక్కడ ఉక్సులు పట్టి వైపు అంటే ఫ్రంట్ నెక్ తీసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఉక్సులు పట్టి వైపు పొడవు ఉక్సులు పట్టి కాజా పట్టి పొడవు ఎట్లా మార్కింగ్ వేసుకోవాలి అంటే ఆది బ్లౌజ్ తీసుకొని ఇక్కడ ఇప్పుడు ఇక్కడ పావు ఇంచు పైకి పెట్టాం కదా, కింద మార్కింగ్ ఉంది కదా, అక్కడ నుంచి పట్టుకొని ఇక్కడ పెట్టుకోవాలి. ఇక్కడ పెట్టుకున్నప్పుడు ఇక్కడ షేప్ బెల్ట్ స్టిచ్చింగ్ చేసింది కదా, అక్కడ ఒక మార్కింగ్ ఇచ్చుకోవాలి. షేప్ బెల్ట్ ఎక్కడైతే కుట్టుందో అక్కడ ఆ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత ఈ మార్కింగ్ దగ్గర నుంచి వన్ ఇంచ్ కిందకి మార్కింగ్ వేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ మార్కింగ్ వేసాం, ఇక్కడ పొడవు మార్కింగ్ వేసాం. ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ పైకి మార్కింగ్ వేసుకుంటే సరిపోయింది. ఇక్కడ నుంచి మనకి టేప్తో కొలుచుకొని పెట్టుకోవాలి అంటే ఇక్కడ నుంచి ఇప్పుడు డాట్లు మార్కింగ్ వేస్తాం కదా, ఆ డాట్ ఆ డాట్లు మార్కింగ్ ఏ విధంగా వేయాలంటే ఇక్కడ నుంచి ఈ గీత దగ్గర నుంచి రెండున్నర ఇంచుకి మార్కింగ్ వేసుకోవాలి. ఏ సైజు బ్లౌజ్ అయినా, చిన్న సైజ్ అయినా పెద్ద సైజ్ అయినా ఏ సైజ్ అయినా సరే ఈ రెండున్నర మార్కింగ్ సరిపోతుంది ఇక్కడ. తర్వాత వచ్చేసి ఈ విధంగా మనకి బ్లౌజ్ బట్టి ఇక్కడ డాట్లు కూడా తీసుకోవచ్చు, ఇలా అయినా తీసుకోవచ్చు, లేదంటే ఆది బ్లౌజ్ లో కూడా తీసుకోవచ్చు. అది ఎలా అంటే ఇప్పుడు ఉక్సులు పట్టి తీసాం కదా, ఉక్సులు పట్టి తీసిన దగ్గర ఈ విధంగా ఇక్కడికి ఇక్కడికి మార్కింగ్ ఎంత ఉందో చూద్దాం. ఇక్కడ ఆది బ్లౌజ్ తో కొలుచుకోవాలి అంటే ఇక్కడ మనం జాయిన్ చేస్తాం కదా, ఇక్కడ ఒక పావించి వదిలేసి ఈ మార్కింగ్ అనేది చేసుకోవాలి. చూసారా, ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి పట్టుకుంటే ఇక్కడికి వచ్చేసింది, కరెక్ట్ గా వచ్చింది కదా, ఒక్క పాయింట్ తేడా వచ్చింది, అదేం లెక్కలోకి రాదు. ఈ విధంగా ఆది బ్లౌజ్ తో తీసుకుంటే ఈ సైడ్ ఒక పావించికి మార్కింగ్ వేసి అక్కడి నుంచి ఇక్కడికి ఎంత అయితే వస్తుందో ఈ షేప్ బెల్ట్ కుట్టారు కదా, ఈ కుట్టు దగ్గరికి ఇక్కడికి పట్టుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి దీనికి ఫ్రంట్ డాటు ఎంత వెడల్పు వేసారో చూసుకోవాలి. ఒకటి పావించి డాటు వెడల్పు వేశారు అంటే ఒకటి పావు అంటే ఈ మెయిన్ డాట్ వెడల్పు మొత్తం వచ్చేసి రెండున్నర ఇంచులు. ఈ రెండున్నరకి మార్కింగ్ చేసాం కదా, వేసిన తర్వాత ఈ మార్కింగ్ ఈ మూడు మార్కింగ్ బట్టి మనం రౌండ్ తీసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మనం కట్ చేసేసుకున్నాం కదా, మార్కింగ్ వేసిన ప్రకారంగా ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటికి డాట్లు ఏ విధంగా వేసుకోవాలి అనేది చూద్దాం. ఇక్కడ వచ్చేసి టేప్ని ఈ విధంగా పెట్టుకొని ఇక్కడ రెండున్నర పెట్టుకున్నాం కదా, దీని మధ్యలోకి ఇలా మడతేసుకోవాలి. ఇలా మడతేసుకొని ఇక్కడ ఒక లైన్ ఒక మార్కింగ్ వేసుకోవాలి.
ఇప్పుడు ఈ మధ్యలో లైన్ గీసుకోవాలి. ఈ లైన్ ఎందుకు? మనకి మెయిన్ డాట్ పొడవు కోసం. ఆది బ్లౌజ్ ఎంత ఉంది ఇక్కడ ఈ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ పట్టుకొని చూసుకోవాలి. రెండున్నర ఒక గీత ఉంది, ఖర్చులు కాకుండా రెండున్నర ఒక గీత. ఇక్కడ హాఫ్ ఇంచి మనకి ఇక్కడ ఖర్చులోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ నుంచి ఈ రెండున్నర ఒక గీతకి మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు నీట్గా మార్కింగ్ వేసుకోవాలి. చూసారు కదా, ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఫ్రంట్ డాట్ మార్కింగ్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి దీన్ని ఇలా మర్చుకొని ఇప్పుడు ఉక్సులు పట్టి కాజాల పట్టి పొడవు ఎంత ఉందో టేప్తో కొలుద్దాం. ఐదున్నర ఉంది ఖర్చులతో కలిపి. ఇప్పుడు దీన్ని కూడా మధ్యలోకి ఇలా మర్చుకోవాలి. ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ మార్కింగ్ వేసాం కదా, ఈ మార్కింగ్ కన్నా ఒక హాఫ్ ఇంచ్ కిందకి మార్కింగ్ వేసుకోవాలి మనం. ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఇలా కిందకి వేస్తే మనకి షేప్ అనేది కప్పు షేప్ నీట్గా కూర్చుంటుంది. ఇదే పైకి వేసామనుకో మనకి ఈ షేప్ అనేది పైకి వెళ్ళిపోతుంది. అందుకని ఇక్కడ మనకి ఇది ఎంత పొడవు ఉందో ఆ పొడవులో మధ్యలో ఒక మడత వేసుకొని ఒక లైన్ వేసుకొని అక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ కిందకి మడత వేసుకొని మనం ఉక్సులు పట్టి వైపు డాట్ స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి రెండున్నరకి మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, మెయిన్ డాట్ పొడవు, ఉక్సులు పట్టి వైపు పొడవు మార్కింగ్ వేసాము. ఇప్పుడు దీన్ని బట్టి ఇక్కడ చంకలో మార్కింగ్ అనేది వేసుకోవాలి. డాట్ కోసం ఇలా స్ట్రైట్ గా మార్కింగ్ తీసుకొని ఈ రెండింటి మధ్య గ్యాప్ ఎంతైతే ఉందో ఈ చంక కుట్టు వైపు కూడా గ్యాప్ అంతే రావాలి. ఇక్కడ నాకు ఒకటి ముప్పై వచ్చింది గ్యాప్, అదే గ్యాప్ ఇక్కడ కూడా వచ్చింది. అలా చూసుకొని మార్కింగ్ వేసుకోవాలి. మనకి షేప్ బెల్ట్ కట్ చేసేటప్పుడు మనకి పొడవు ఎంత కావాలో బ్యాక్ సైడ్ తీసుకొని కొలుచుకొని కట్ చేసుకున్నాం అనుకో మనకి కరెక్ట్గా వస్తుంది. ఇలా పెట్టుకున్న తర్వాత ఇటు వచ్చేసి ఒక మూడున్నర ఇంచులు అయితే సరిపోతుంది ఇక్కడ. తర్వాత వచ్చేసి ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి నాలుగు ఇంచులకి ఒక మార్కింగ్ వేసుకొని ఇక్కడ రెండు ముప్పావుకి మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మూడు ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ మూడు మార్కింగ్ కలిపి మనం షేపులా డ్రా చేసుకోవాలి. ఇలా షేప్ బెల్ట్ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇక్కడ ఈ పక్కన ఒక పావు ఇంచు క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఉక్సులు పట్టీల వైపు కుట్టాం కదా, మనం ఆ వైపు కుట్టుకోవడానికి గుర్తుగా ఇక్కడ ఒక టక్స్ ఇచ్చుకోండి.